Shri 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 Paravada Paidimamba అమ్మవారి పండగ మహోత్సవాల్లో భాగంగా మరి ఉత్సవాలు నిర్వహిస్తూ సర్పంచ్, స్థానిక సర్పంచ్ సరిపడ ఆధ్వర్యంలో పెద్దలు చుక్కరావు నాయుడు గారు, మరి మా వైస్ సర్పంచ్ రామారావు గారు, రెడ్డి శ్రీని గారు, పోతల అప్పలనాయుడు, ఇతర పెద్దలందరూ కలిసి మరి అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు ప్రపంచం పాశ్చాత్య సంగీతం వైపు పరుగులు తీస్తున్న ఈ రోజుల్లో గ్రామీణ జానపద కళలను మరి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కోలాటం తాలూకా పోటీలు మరి పరవాడ గ్రామంలో నిర్వహిస్తున్నాం. మరి జానపద కళలు అంతరించిపోకుండా నేటి సమాజానికి మరి మన పూర్వీకులు ఇచ్చినటువంటి జానపద కళల్ని మరి అందరికీ అందించాలన్న సదుద్దేశంతో ఈ కోలాట పోటీలు పరవాడలో నిర్వహిస్తున్నాం. మరి అందరూ కూడా చాలా క్రీడా స్ఫూర్తితో మరి అందరూ సమన్వయంతో మంచిగా వాళ్ళ తాలూకా పెర్ఫార్మెన్స్ ఇచ్చి ఒక క్రీడా స్ఫూర్తి పెంపొందించాలని, అందరూ బాగా మరి ఇక్కడ కోలాట పోటీల్లో పాల్గొనాలని చెప్పి మరి అందరూ స్పోర్టివ్తో ప్రైజులు కూడా మరి భారీ స్థాయిలో ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది. 5 ప్రైజులు ఇస్తున్నాం. మొదటి బహుమతి, రెండో బహుమతి, 3, 4, 5 బహుమతులు మరి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి న్యాయ నిర్ణేతలుగా వచ్చినటువంటి మాణిక్యాలరావు గారు కానీ, ప్రసాద్ గారు కానీ మరి వారు కూడా ఒక మంచి నిర్ణయం చేస్తారని, ఎటువంటి పక్షపాతం లేకుండా అందరూ కూడా మరి మంచి మార్కులు ఇచ్చి ఎవరైతే ప్రథమ బహుమతి మరి సాధిస్తారో వారికి కూడా ప్రత్యేక అభినందనలు మరి మీ తరపున తెలుపుకుంటూ, ఇటువంటి కళలు ఇంకా ఈ 3 రోజుల ఉత్సవాలు కూడా ప్రజలందరూ, స్థానిక ప్రజానీకం అందరూ కూడా పాల్గొని మరి ఉత్సవాలని విజయవంతం చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఉత్సవాల సందర్భంగా మరి వివిధ గ్రామాల నుంచి జిల్లా స్థాయిలో కోలాట పోటీలు పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేయడానికి మన పరవాడ గ్రామ ప్రజలు, మరి పెద్దలు శ్రీనివాసరావు గారు, చుక్కరామనాయుడు గారు, బండా రామారావు గారు, మరి రెడ్డి శ్రీనివారు, పోతరాపురావు గారు, అలాగే గురువుపురం ఎంపీటీసీ గారు, మరి ఈ కార్యక్రమానికి ముందుండి యువకులు మరి సిరిపురపు అక్కనాయుడు, రాజేషు, చుక్కనమ్మ, మురళి, సంతోష్ వీళ్ళందరూ ఈ పరవాడ కోలాటం తాలూకా ఎవరైతే యువకులు ఉన్నారో, పిల్లలు ఉన్నారో అందరూ ప్రోత్సాహంతో వాళ్ళందరూ ఈ సంవత్సరం ఇటువంటి కార్యక్రమం చెయ్యాలి, మన పరవాడ గ్రామానికి ఎటువంటి కార్యక్రమాలు ఎప్పుడు చేయలేదు. మొట్టమొదటిసారిగా చేసి మరి మీ జిల్లాలోనే మంచి పేరు రావాలనే వాళ్ళ కోరిక మేరకు మరి గ్రామీణ ప్రాంతంలో జరుగుతున్న ఈ సాంస్కృతిక కార్యక్రమాలను ముందు ముందు కూడా తీసుకువెళ్ళాలి. మరి సాంప్రదాయబద్ధంగా ఉన్న ఈ కోలాటాన్ని ఇంకా రాబోయే రోజుల్లో అభివృద్ధి జరగాలంటే మనలాంటి వాళ్ళందరూ ప్రోత్సహించాలని మరి పిల్లల కోరిక మేరకు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా గ్రామీణ ప్రాంతంలో జరిగే ఈ సాంస్కృతిక కార్యక్రమాలు చిటికల భజనలు కానివ్వండి, మరి చిరతలు కానివ్వండి, తప్పుడు గుళ్ళు కానివ్వండి, ఇలాంటి కళలు అంతరించకుండా పోవడానికి పోకుండా ఉండడానికి మరి మనలాంటి వాళ్ళందరూ సహకారంతో ఈ కళను ముందు తీసుకెళ్లి అభివృద్ధి చేయాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మన గ్రామ ప్రజలకి, పెద్దలకి, యువకులకి, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన గురువులకి, జడ్జిలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.